Hi friends, అందరికీ నమస్తే. మన సబ్స్క్రైబర్ అయితే అన్న స్టోన్స్ మనకి మీరు ఏరి స్టోన్స్ అయితే ఎక్కడి నుంచి వస్తున్నాయి, సిద్ధాంతంలో మన నదుల్లో దొరుకుతున్నాయి కదా అని అడిగారు. చూడండి అన్న, మనకి స్టోన్స్ అయితే కర్ణాటక అలాగే తుంగ మరియు భద్ర కలయికతో కలిసిన నది ఒకటి ఉన్నది. ఆ నది నుంచి మనకు కొండల ప్రదేశాల నుంచి అలా అక్కడ నుంచి మళ్ళా భద్రాచలం, భద్రాచలం నుంచి రాజమండ్రి కొండలు చాలా కొండలు ఉంటాయి ఫ్రెండ్స్. అక్కడ మనకి చాలా అవైలబుల్ స్టోన్స్ అయితే దొరుకుతాయి. మా స్టోన్ నెక్స్ట్ వీడియోలో మీకు కామెంట్స్ చేయండి, ఏ స్టోన్స్ దొరుకుతాయి ఏంటి ఎక్కడ అన్నది మీకు వీడియో చేసి చూపిస్తాను. మన ఛానల్లో కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. మనకి భద్రాచలం ఇది, మన భద్రాచలంలో స్టోన్స్, రంగురాళ్ళు అలాగే రూబీలు ఎక్కువ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇంకా మంచి వివరణ వివరంగా కావాలంటే నాకైతే కామెంట్స్ చేయండి, ఇంకా మంచి వీడియోస్ అయితే చేస్తాను. చూడండి, మనకు ఇప్పుడు నెక్స్ట్ వీడియో వస్తుంది, అది సిద్ధాంతంలో మనకి స్పాట్ మాట, నాలుగు స్పాట్ అది సిద్ధాంతంలో తీయడం జరిగింది.
Hi friends, Lavakusha four eight three YouTube channel స్వాగతం. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ మనం సిద్ధాంతం ఫ్రెండ్స్ మీకు ఆల్రెడీ మన ఫుల్ వీడియోస్ త్రీ వీడియోస్ అయితే చేసాం. దాని మొత్తం డీటెయిల్స్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. ప్లేస్లు ఎక్కడ మనం ఎలా వెళ్ళాలి ఏంటని మొత్తం వివరంగా ఇవ్వడం చూడాలి అయితే చూడండి. మన సిద్ధాంతం ఫ్రెండ్స్, సిద్ధాంతం నాలుగో ప్లేస్, నాలుగో ప్లేస్లో మనము ఇప్పుడు ప్లేస్ ఎంట్రన్స్లోకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇలా కిందకి డౌన్లోకి ఇది ర్యాంప్ మాట, కొంచెం పైకి వెళ్తే ర్యాంప్ ర్యాంప్ ఉంటుంది అక్కడ, ఇసుక ర్యాంప్. కింద డౌన్లోకి అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఇవన్నీ మనకి రంగురాళ్ళు మీరు చూడొచ్చు, ఇవన్నీ కనిపించేవన్నీ రంగురాళ్ళే. మనకి ఎన్ని రోజులు వెతుక్కున్నా మనం ఏదో ఒకటి దొరుకుతూనే ఉంటుంది, మనం వెతుక్కోవడమే. అలాగే ఇక్కడే డైమండ్ స్టోన్స్ కూడా దొరకవచ్చు, రోగ్ రోగ్ డైమండ్స్, అలాగే రంగురాళ్ళు, ఇంకా ఇతర వస్తువులు కూడా దొరుకుతాయి. పేర్లు అవసరం లేదు, మీకు ఆల్రెడీ వీడియోస్లో చూపించినట్టున్నాను. మీరైతే వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మనకి ఏదో ఒకటి ఖచ్చితంగా దొరుకుతుంది. ఏది దొరకపోయినా రంగురాలు మట్టుకు కూడా మంచివి దొరుకుతాయి, అవి మటుకి ఖచ్చితంగా చెప్పగలను. మీరైతే వీడియో లాస్ట్ వరకు చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే నాకు ఇంకా మంచి ప్లేస్లకి వెళ్ళగలను, అలాగే మంచి మంచి వీడియోస్ చేయగలను. మీకు ఎక్కడ ఏం దొరుకుతున్నాయో మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలను. మీరైతే చూడండి, అలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చేస్తారనుకోండి. Thank you, thank you so much. మీరైతే వీడియో చూడండి లాస్ట్ వరకు.
సిద్ధాంతం ఫ్రెండ్స్, ఇది సిద్ధాంతంలోని మనకు అక్కడ భద్రాచలం, తుంగభద్ర అలాగే కర్ణాటక సంబంధించిన స్టోన్స్ అయితే మనకి ఇక్కడ దొరుకుతాయి. చూడవచ్చు రంగురాళ్ళు అవన్నీ. మనం వెతుక్కుంటే ఖచ్చితంగా ఏదో ఒకటి అవైలబుల్ స్టోన్ అయితే దొరికే దొరికే అవకాశాలు ఉంటాయి. చూడండి స్టోన్స్.
ఈ స్టోన్ మనకి తుంగభద్రలో ఎక్కువ కనపడతాయి ఫ్రెండ్స్. స్టోన్ అయితే చూడండి.
స్టోన్ అయితే చూడండి ఫ్రెండ్స్,
అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది ఇదైతే చూడొచ్చు.
ఇదైతే చూడొచ్చు. ఇది రాడు, ఇది మనకు కావాల్సింది.
ఇది రాడు, ఇది మనకు కావాల్సింది.
ఎందుకంటే ఇంతసేపు వెతకం ఏం దొరకలేదని చాలా బాధపడ్డాను.
ఎందుకంటే ఇంతసేపు వెతకం ఏం దొరకలేదని చాలా.
కానీ చూడొచ్చు ఇప్పుడు అయితేనే ఎక్సలెంట్ మాట పీస్ మటుకి. ఇది కదా మనకు కావాల్సింది. చూడండి పీస్ ఎలా ఉందో, దగ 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 మెరిసిపోతుంది ఇది. ఇవి ఫ్రెండ్స్, ఇవి ఒరిజినల్ స్టోన్స్ మాట. ఇవి ఇవి దొరికినా మనకి ఇటువంటి ఒరిజినల్ పీస్ ఒకటి దొరికితే సరిపోతుంది. చూడవచ్చు మీరు. ఇంకా మనకి పీస్ ఇంకా దొరుకుతాయి మంచి. మీరు వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తే నాకు నేను పెట్టే వీడియో ఇంకో పది మందికి చేరాలంటే మీ వల్ల అవుతుంది అది. మీరు అయితే లైక్ చేసుకుని అలా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఈ స్టోన్స్ అయితే చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ స్టోన్స్ అయితే ఎక్కువగా మనకి భద్రాచలం అలాగే ఇతర ప్రాంతాలు దిగువ ప్రాంతాల్లో దొరుకుతాయి ఇటువంటి స్టోన్స్ అయితే. బ్లాక్ డాట్స్ ఎక్కువగా ఉంటాయి వాటిల్లో. అలాగే మనకి రాజమండ్రిలో కూడా అక్కడక్కడ కనపడుతూ ఉంటాయి ఇటువంటి స్టోన్స్ అయితే. చూడండి స్టోన్ అయితే ఎంత క్లారిటీగా ఉందో, డాట్స్ కూడా బ్లాక్ డాట్స్ ఉన్నాయి చూడండి అక్కడక్కడ. మనకి వెతకాలి ఫ్రెండ్స్, వెతికితే దొరుకుతాయి. చూడండి స్టోన్స్ అయితే. వీటిలో కూడా కలర్ స్టోన్స్ మీకు కనపడుతున్నాయి చూడండి. అక్కడక్కడ స్టోన్స్ మటుకు ఎక్కువగానే ఉంటాయి. మనం వెతికేది ఏదైనా జాగ్రత్తగా వెతకాలి. చూడండి స్టోన్ అయితే మరి గ్లాస్ పీ గ్లాస్ పీస్ ఫ్రెండ్స్ అది. చూడండి స్టోన్ ఎంత బాగుందో. అది ఒక రాడ్కి పట్టి ఉన్నది ఫ్రెండ్స్. అదైతే హార్డ్నెస్ కూడా చాలా ఉంటుంది, వెయిట్ కూడా బాగా ఎక్కువగా ఉంది అది.
బాగా సైనింగ్ కూడా చాలా బాగుంది చూడండి.
మనకి ఎటువంటి పీసులు పీసులు దొరికాయంటే చాలా జాగ్రత్తగా పెట్టుకుని ఉంచుకోండి ఫ్రెండ్స్. ఇటువంటివి అవి ఇటువంటివి మనకి మంచి ఖరీదైన పీసులు ఇవి, మంచి అమౌంట్ కూడా వస్తుంది. చూడండి పీస్ ఎలా ఉందో. ఇవన్నీ మీకు షార్ట్స్లో పెట్టి చూపిస్తాను ఇవి, ఎందుకంటే ఇప్పుడు అంత క్లారిటీ లేకపోయినా కానీ లైటింగ్లో మనకి క్లారిటీ పెట్టి చూపిస్తే మంచిగా వస్తాయి ఫ్రెండ్స్ ఇవి.
ఈ స్టోను కొంచెం అంత క్లారిటీ లేదు ఫ్రెండ్స్. ఇదైతే స్టోను గ్లాస్ పీసే కానీ అంత క్లారిటీ లేదు. ఇటువంటి పీసులు కొమ్మని తీసుకోరు, అలాగే మన సేల్కి పనిచేయవు, పాలిష్ చేయడానికి వేస్ట్ ఇది అయితే. ఈ పీస్ అయితే చూడండి, పీస్ ఇది చూడండి. పీస్ అయితే ఈ పీస్ ఎంత క్లారిటీగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇది ఇవి కనక పీసు రేగలు అంటారు. ఇవి కొంచెం ఎల్లో కలర్లో అలా కుంకుమ కలర్లో మిక్స్ అయ్యి ఉంటాయి. ఇవి పీస్ క్లారిటీ చూపిస్తాను చూడండి. ఇది ఆ పీస్ అయితే ఎలాగ ఉంటుంది ఫ్రెండ్స్. మనకి స్టోను తీసుకోవాలని పాలిష్ చేసి అమ్మినా కానీ ఎంత క్లారిటీగా ఉంటే మనకి స్టోన్ తీసుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న పీసులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్, మనం జాగ్రత్తగా చూసుకోవాలి.
ఇదైతే ఎక్కువ నదుల్లో దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇవైతే కొంచెం గ్లాసు అలా కాకుండా కొంచెం రాగి పైన సిల్వర్ కోటింగ్ వచ్చినట్టుంది. స్టోన్స్ అయితే ఎక్కువగా నదుల్లో దొరుకుతాయి. చూడండి ఈ స్టోన్ అయితే అట్లా ఉండాలి, షైనింగ్ అయ్యింది. అంత క్లారిటీగా నీట్గా ఉంటేనే మనం తీసుకోవచ్చు. తీసుకుండి పెట్టుకుని పాలిష్ చేసుకుంటే కూడా మనకి మంచిగా ఉంటుంది. హార్డ్నెస్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అవి సెవెన్ దాకా వస్తే, సెవెన్ ఎయిట్ దాకా వస్తాయి హార్డ్నెస్. క్రిస్టల్ స్టోన్ అది మన కంటికి కనిపించినవి కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. అవి మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అవి ఇది చూడండి స్టోన్ ఎంత బాగుంది క్లారిటీగా. ఎటువంటి స్టోన్స్ మనకి కొన్ని లక్షల్లో ఉంటాయి ఫ్రెండ్స్. అవి కొండలు ఎప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి మన నదుల్లో ప్రయాణం చేసినాయి కాబట్టి మనకి చాలా దొరుకుతాయి. అవి ఏంటంటే చాలామందికి తెలియదు. ఇసుకల్లో కొంతమంది గొల్లరాళ్ళు, గులకరాళ్ళు అవి కనపడతాయి, అటువంటివి దొరుకుతాయి అనుకుంటే ఇటు రంగురాళ్ళు ఇవి పనిచేస్తాయి అవి అని ఎవరికి తెలియదు. రత్నాల కింద అవి పాలిష్ చేసి అమ్ముతారని తెలియదు. అది గ్రీన్ రాడ్, అది చిన్నది, చిన్న పీస్ మాట, గ్రీన్ పచ్చ రాడ్. మరీ అంత చిన్నగా ఉన్నా తీసుకోవడానికి ఇబ్బంది పడుతుంది. కానీ కొంచెం కాస్ట్లీ అవైలబుల్ స్టోన్ అయితేనే తీసుకుంటారు తప్ప ఇటువంటి రాడ్ అయితే పర్వాలేదు. పాలిష్ చేయడానికి అవి ఉంగరాలు పెట్టుకుంటాక అవి పనిచేస్తాయి ఫ్రెండ్స్. మరీ చిన్న రాళ్ళు అయితే అంత తీసుకోరు, పట్టించుకోరు కూడా ఎవరు. మనకి ఎక్కువగా దొరికేవి ఇక్కడ ఎల్లో కలర్లో, అలాగే తేనె కలర్లో, పసుపు కలర్లో, అలాగే పచ్చ కలర్లో కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. మనం చూసుకోవాలి. ఎక్కువగా దొరికేవి అయితే మనకి భద్రాచలం అలాగే రాజమండ్రి నుంచి కూడా ఎక్కువగా వస్తాయి. ఇది పసుపు కలర్ అన్నమాట, ఫుల్ క్లారిటీగా ఉంది చూడండి. అది మనకి చూడడానికి అలా కనపడతాయి ఫ్రెండ్స్. ఇవైతే పాలిష్ చేసామంటే నీట్గా, చాలా నీట్గా కనపడటం జరుగుతుంది. కానీ అది మనకి అవసరం లేదు కాబట్టి తీసేసాను.
మనం ఇలా వెతుక్కుంటూ పోతే మనకి చాలా దొరుకుతాయి ఫ్రెండ్స్. అవి మనం చూసుకోవాలి జాగ్రత్తగాను. మీరైతే చూసిన వాళ్ళు ఎవరన్నా ఇటువంటివి ఉంటే జాగ్రత్త చేసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ రావాలనుకుంటే నేను మీకు కామెంట్ చేయండి, నాకు మీ నెంబర్ పెట్టండి, నేను ఖచ్చితంగా హెల్ప్ అయితే చేస్తాను మీకు. నేను అవసరమైతే దగ్గరలో ఉంటే నేను కూడా రావడం జరుగుతుంది. ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు ఉంటే షేర్ చేయండి, అలాగే చెప్పండి. ఇది పచ్చరాడు ఫ్రెండ్స్. ఇదైతే మనకు హైదరాబాద్లో ఎక్కువగా దొరుకుతాయి అవి గ్లాస్ పీసులు, కానీ ఇవి ఒరిజినల్ స్టోన్ పీసులు అన్నమాట. ఈ హార్డ్నెస్ చూపిస్తాయి ఇవి. అక్కడ ఎక్కువ గ్లాస్ పీసులు దొరుకుతాయి కాబట్టి అంత హార్డ్నెస్ హార్డ్నెస్ అయితే ఉండదు. మీరైతే నా వీడియో చూసి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. వీటిలో కూడా గోల్డ్ స్టోన్స్ కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. అలాగే సిల్వర్ కూడా ఉంటాయి మనం వెతుక్కుంటే ఎక్కువగా దొరికి. ఎందుకంటే మనకి జొన్నగిరిలో అయితే జనాభా ఎక్కువ కాబట్టి వెతుక్కోవడం జరుగుతుంది. అలాగే వాటికి ఎప్పుడు ఉత్పత్తి అవుతాయి, ఎందుకంటే భూమిలోంచి వస్తూనే ఉంటాయి అవి. దున్నినప్పుడల్లా పైకి రావడం, వర్షం పడినప్పుడు పైకి రావడం జరుగుతాయి. ఇవైతే మనకు అలా కాదు, మనకు నదిలో కొట్టుకురా వస్తే సంవత్సరం సంవత్సరానికి వస్తూ ఉంటే క్లారిటీగా మనకు కనబడతాయి. జనం ఎవరు వెతకరు కాబట్టి మనకి ఎక్కువగా దొరికే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ చిన్న చిన్న పీసులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్, జాగ్రత్తగా వేరుకోండి తెచ్చుకోవాలి. ఎందుకంటే నా దగ్గర చాలా ఉన్నాయి కాబట్టి నేను అంత తీయ తీయట్లేదు, కానీ చాలా పీసులు ఉంటాయి. ఇటువంటివి కూడా మనకి లోపల చిన్న గోల్డ్స్ గోల్డ్ కూడా తయారయ్యి వీటి వల్ల, అంటే చిన్న చిన్నగా అయితే గోల్డ్ పట్టి ఉంటుంది వీటికి. దీని నుంచి అవి పౌడర్ చేసి గోల్డ్ కూడా తీసే అవకాశాలు ఉంటాయి. కొన్ని కొన్ని స్టోన్స్ అయితే నేను వదిలేయడం జరిగింది. ఎందుకంటే ఇది వీడియో మీకు అవగాహన కోసం అయితే తీయడం జరుగుతుంది. ఎందుకంటే నేను